కావాలంటే విజయవాడ గుంటూరు మధ్యలో ఎన్హెచ్ దగ్గర నాగార్జున యూనివర్సిటీలోనో, లేకపోతే ఒక ఐదు వందల ఎకరాలు అక్కడ నాగా గుంటూరు విజయవాడ మధ్యలో ఎక్కడో ఒకసారి తీసుకుని ఐదు వందల ఎకరాలు నువ్వు కట్టాల్సిన బిల్డింగ్ ఏదో కట్టు, రీజనబుల్గా ఏదో సైజులో అయిపోతుంది. విజయవాడ గుంటూరు ఎప్పుడో ఒకసారి కలుస్తాయి.
సో అమరావతి రాజధానికి సంబంధించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఆయన పార్టీ వైఎస్ఆర్సీపీ వైఖరి ఒకటే. అదేమిటంటే అమరావతి అవసరం లేదు, ఇప్పటికీ అవసరం లేదు, మళ్ళీ అధికారంలోకి వస్తే గతంలో లాగానే అమరావతిని అమరావతి ఉనికి లేకుండా చేస్తాము. ఎందుకంటే స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి తాజా ప్రెస్ మీట్లో రాజధానికి ఐదు వందలు ఆరు వందల ఎకరాల్లో ఒక బిల్డింగ్ కట్టుకుంటే సరిపోతుంది అని ప్రకటించాడు. గుంటూరు విజయవాడ మధ్యలో, లేకపోతే నాగార్జున యూనివర్సిటీ స్థలంలో ఒక ఐదు ఆరు వందల ఎకరాల్లో రాజధాని నిర్మాణం చేసుకుంటే సరిపోతుంది అని రెండు వేల ఇరవై ఐదులో కూడా జగన్మోహన్ రెడ్డి విస్పష్టంగా ప్రకటిస్తున్నాడు. దీని అర్థం ఏంటంటే ఆయన పార్టీ వైఖరి మారలేదు అమరావతికి సంబంధించి. మీరు ఎంత ఖర్చు పెట్టైనా కట్టండి, ఏమైనా చేయండి, నేను మాత్రం మళ్ళీ అధికారంలోకి వస్తే అమరావతి అనేది ఉండదు అని మెసేజ్ ఇస్తున్నాడు. ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో అధికారంలో ఉన్నప్పుడు ఈ మూడు రాజధానుల గొడవను ఎందుకు తీసుకొచ్చాడు? మరి ఇప్పుడు ఆయన చెప్తున్నట్టుగానే ఐదు వందల ఎకరాల్లోనూ ఆరు వందల ఎకరాల్లోనూ ఒక బిల్డింగ్ కట్టి అదే రాజధాని అంటే సరిపోయేది కదా. మరి ఐదు సంవత్సరాల పాటు ఆ పని చేయకుండా మూడు రాజధానుల పేరుతోటి ఎందుకు అంత టైం వేస్ట్ చేశాడు అంటే దానికి అర్థం ఏంటంటే రాజధానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డికి అప్పటికీ ఇప్పటికీ స్పష్టమైన అవగాహన ఏమీ లేదు. అతనికున్న ఏకైక అవగాహన ఒకటే, అదేంటంటే అమరావతిలో రాజధాని నిర్మాణం జరగకూడదు. అది జరగకుండా ఉండటానికి రకరకాల ప్రత్యామ్నాయ ప్రతిపాదనలు తీసుకొస్తాం. అప్పటికి తోచింది కాబట్టి మూడు రాజధానుల ప్రతిపాదన తీసుకొచ్చాడు. అది కాకపోతే ఒక ఐదు ఆరు వందల ఎకరాల్లో విజయవాడ గుంటూరు మధ్య ఒక బిల్డింగ్ కట్టేస్తే అయిపోతుంది. So alternative is not important. The only important thing for Jaganmohan Reddy garu is this: అమరావతిలో మాత్రం రాజధాని నిర్మాణం జరగకూడదు, ఏదో ఒక పేరు చెప్పి దాన్ని అడ్డుకోవాలి, అదనమాట.
ఇప్పటికే కట్టి ఉన్న అసెంబ్లీ నూట ఎనభై కోట్ల రూపాయలు ఆ డబ్బులు గంగపాలు చేసినట్టు. ఇప్పటికే కట్టి ఉన్న సచివాలయం, కట్టి ఉన్న సెక్రటేరియట్ నూట డెబ్బై మూడు కోట్లు ఆ డబ్బులు గంగపాలు చేసినట్టే. ఇప్పటికే కట్టి ఉన్న హైకోర్టు నూట డెబ్బై మూడు కోట్లు గంగపాలు చేసినట్టే. ఇప్పటికే కట్టి ఉన్న అసెంబ్లీ నూట ఎనభై కోట్ల రూపాయలు గంగపాలు చేసినట్టే. ఇప్పటికే కట్టి ఉన్న సెక్రటేరియట్ మరో మూడు వందల కోట్లు, మొత్తంగా ఆరు వందల కోట్లు గంగపాలు చేసినట్టు. మరి నీకు కొత్త బిల్డింగ్లు కట్టాలన్న ఆలోచన నీకు ఉన్నప్పుడు ఎందుకు మళ్ళీ ఆరు వందల కోట్ల రూపాయలు ఎందుకు ఖర్చు చేసి ఎందుకు డబ్బులు వేస్ట్ చేసినావు?
ఇప్పటికే already assembly, secretariat, high court ఉన్నాయి కదా. కట్టి ఉన్న అసెంబ్లీ, కట్టి ఉన్న సెక్రటేరియట్, కట్టి ఉన్న హైకోర్టు అని చెప్పి మాట్లాడుతున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఆల్రెడీ అన్నీ ఉన్నాయని. మరి ఆల్రెడీ అన్నీ ఉంటే మూడు రాజధానుల గురించి ఎందుకు మాట్లాడాడు ఆ రోజున ఆయన? జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా చెప్పేదాన్ని బట్టే ఆల్రెడీ అక్కడే సెక్రటేరియట్, అక్కడే హైకోర్టు, అక్కడే అసెంబ్లీ ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఐకానిక్ స్ట్రక్చర్స్ పేరుతో ఎందుకు కడుతున్నారు, డబ్బులు వేస్ట్ కదా అని అంటున్నాడు ఆయన. మరి అదే లాజిక్ని ఎక్స్టెండ్ చేస్తే ఆల్రెడీ ఈ మూడు ఉండగా, ఆల్రెడీ గవర్నమెంట్ వాటిలో నడుస్తూ ఉండగా మూడు రాజధానుల పేరుతోటి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు గందరగోళం చేశాడు ఐదేళ్ల పాటు? ఎందుకు విశాఖపట్నం ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అని చెప్పి హడావుడి చేశాడు? ఒకవేళ ఐకానిక్ స్ట్రక్చర్స్ వద్దు, మనం చాలా సింపుల్గా మన రాజధాని వ్యవహారాలు నడుపుకుందాం అని చెప్పి అనుకుంటే ఆల్రెడీ ఉన్న అసెంబ్లీ, ఆల్రెడీ ఉన్న సెక్రటేరియట్, ఆల్రెడీ ఉన్న హైకోర్టు వీటినే కొనసాగించాల్సింది. కాబట్టి తాను చెప్తున్న లాజిక్ ప్రకారమే జగన్మోహన్ రెడ్డి గారి వాదనలో లోపం ఉంది. రెండో పాయింట్, ఆరు వందల కోట్ల రూపాయలతోటి మరి వాటిని ఎందుకు కట్టారు, కొత్తగా మీరు ఐకానిక్ స్ట్రక్చర్స్ కట్టాలనుకుంటే అని మరొక వాదన లేవదీశాడు. ఫస్ట్ పాయింట్ ఏమిటంటే ఆల్రెడీ మరి ఈ స్ట్రక్చర్స్ ఉండగా వైజాగ్కి కర్నూలుకి మళ్ళీ రాజధానులు ఎందుకు, ఒక పాయింట్. రెండవది, మీరు గతంలో వేల కోట్ల రూపాయలు అయినాయి ఈ మూడు కట్టడానికి అని చెప్పి మాట్లాడారు కదా, బోలెడు కథనాలు రాశారు కదా. ఇప్పుడేమో మూడింటికి కలిపి ఆరు వందల కోట్లు అని చెప్తున్నాడు ఆయన. ఈ ఆరు వందల కోట్లు ఎన్ని స్క్వేర్ ఫీట్ల నిర్మాణానికి ఖర్చు పెట్టారు? సెక్రటేరియట్, అసెంబ్లీ ఈ రెండూ కలిపి ఆరు లక్షల చదరపు అడుగులు, హైకోర్టు మరొక దాదాపు రెండున్నర లక్షల చదరపు అడుగులు. సో మొత్తంగా ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర లక్షల చదరపు అడుగుల కోసం ఈ ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. దాన్ని పట్టుకుని చాలా కాలం పాటు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ నాయకులు, సాక్షి వారు ఏం రాసేవాళ్ళు అంటే ఇంతెందుకు ఖర్చు అయింది దీనికి? ఆయనే అంతకుముందు ప్రస్తావించినట్టుగా కేసీఆర్ గారు హైదరాబాదులో సెక్రటేరియట్ కట్టారు, అది కూడా దాదాపు ఎనిమిదిన్నర లక్షల చదరపు అడుగులు అని చెప్తున్నారు. దానికి కూడా ఆరు వందల నుంచి ఆరు వందల యాభై కోట్లు అయిందన్నారు. ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే హైదరాబాదులో కట్టిన సెక్రటేరియట్కి ఒక బిల్డింగ్ ఖర్చు మాత్రమే ఉంటుంది. ఎందుకంటే దానికి మిగతా మౌలిక వసతులన్నీ ఆల్రెడీ ఏర్పడి ఉన్నాయి. హైదరాబాద్ పెద్ద సిటీ కాబట్టి, ఈ సెక్రటేరియట్ బిల్డింగు హైదరాబాద్కి సెంటర్లో ఉంది కాబట్టి, నగరంలో ఉంది కాబట్టి అక్కడ విద్యుత్తుకు సంబంధించి లేకపోతే ఆధునిక ఐసీటీ Information communication cables, internet cables, లేకపోతే హై స్పీడ్ డేటా కేబుల్స్, ఇట్లాంటివన్నీ కూడా ఆల్రెడీ ఏర్పడి ఉన్నాయి. మౌలిక సదుపాయాలన్నీ ఉన్నాయి చుట్టుపక్కల, water supply, electricity supply. Whereas అమరావతిలో కట్టిన బిల్డింగులకి అన్నీ కొత్తగా ఏర్పరచుకోవాలి. ఆ ఖర్చులన్నీ కలిపి దానికి ఆరు వందల కోట్లు అయింది. మామూలు బిల్డింగ్లో గోడలు కట్టడానికి కాదు. అలాగే హైదరాబాద్లో కట్టిన secretariat building only secretariat building, అంటే అక్కడ టేబుల్స్, చైర్స్, కబర్డ్స్ ఇట్లాంటివి ఉంటాయి. వేరేజ్ ఇక్కడ సెక్రటేరియట్ ప్లస్ అసెంబ్లీ, అంటే సెక్రటేరియట్కు ఉన్న సౌకర్యాలు, దాంతోపాటు అసెంబ్లీకి ప్రత్యేకమైనటువంటి సౌకర్యాలు ఉంటాయి. అక్కడ కెమెరాలు, మైకులు, ట్రాన్స్లేషన్ ఫెసిలిటీస్ ఇట్లాంటివి అదనంగా చాలా ఖర్చు. ఈ ఖర్చులన్నీ కలిపి ఆరు వందల కోట్లు అయింది. సో పరోక్షంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ విషయాన్ని ఇప్పుడు ఒప్పుకున్నాడు. అక్కడ కట్టిన మూడు బిల్డింగులకి ఎక్కువ ఖర్చు ఏమీ కాలేదు. హైదరాబాదులో కేసీఆర్ గారు కట్టినటువంటి సెక్రటేరియట్ బిల్డింగ్తో కంపేర్ చేస్తే ఇక్కడ కూడా చాలా రీజనబుల్ ప్రైస్తోనే కట్టారు అని. ఆ తర్వాత మూడో పాయింట్ జగన్మోహన్ రెడ్డి గారు లేవనెత్తింది, ఇప్పుడు ఐకానిక్ స్ట్రక్చర్స్ అని చెప్పి మళ్ళీ వీళ్ళు కాంట్రాక్ట్లు ఇస్తున్నారు, ఇవన్నీ వేస్టే కదా ఈ ఆరు వందల కోట్లు అంటాడు ఆయన. ఆయన ముఖ్యమంత్రిగా పనిచేశాడు, ప్రస్తుతం అపోజిషన్ లీడర్గా ఉన్నాడు. ఆయన కొన్ని బేసిక్స్ తెలిసి ఉండాలి. గతంలోనే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వీటిని కట్టినప్పుడే ఏం చెప్పింది, ఈ అసెంబ్లీ బిల్డింగు, ఈ సెక్రటేరియట్ బిల్డింగ్స్ని గవర్నమెంట్లో వేరే అవసరాలకు వాడతాము, అలాగే ఇప్పుడు ఉన్నటువంటి హైకోర్టు బిల్డింగ్ని సిటీ సివిల్ కోర్ట్ కాంప్లెక్స్గా మారుస్తాము, కాబట్టి ఇందులో ఏది వృధా కాదు అని చెప్పారు. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు కట్టినటువంటి అసెంబ్లీ బిల్డింగ్ కానివ్వండి, సెక్రటేరియట్ బిల్డింగ్ కానివ్వండి, జీ ప్లస్ వన్నే, కానీ ఒరిజినల్గా దానికి పునాదులు జీ ప్లస్ సెవెన్ వేశారు. అంటే తర్వాత అవసరాలకు తగ్గట్టుగా దానిపైన కూడా కట్టుకోవచ్చు ఇంకొక ఆరు అంతస్తులేమో. కాబట్టి ఇందులో వృధా అయ్యేది ఏమీ లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా మాట్లాడుతున్నాడంటే, ఇప్పుడు కొత్తగా ఐకానిక్ స్ట్రక్చర్స్ కడితే కొత్త అసెంబ్లీ, కొత్త సెక్రటేరియట్ ఇవన్నీ ఇవి ఎందుకు పనికిరావు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు ఆయన. ఈ బిల్డింగ్లన్నీ గవర్నమెంట్ కాంప్లెక్స్ పరిధిలోనే ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్కు ఉండేటువంటి అనేక అనేక అవసరాలు తీర్చుకోవడానికి ఆ బిల్డింగ్లన్నీ పనికొస్తాయి. అట్లా పనికొచ్చే ఉద్దేశంతో ముందే ప్లాన్ చేసి కట్టారు, అప్పట్లోనే ఆ విషయాన్ని చెప్పారు. కానీ అదేమీ తెలియదు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు చాలా అమాయకంగా, మరి జనం నమ్ముతారనుకుంటారేమో తెలియదు, కొత్తగా బిల్డింగ్లు కడతారు కాబట్టి ఈ బిల్డింగ్లన్నీ వేస్ట్, ఈ ఆరు వందల కోట్లు వేస్ట్ అంటాడు ఆయన.
అమరావతి అంటే సెల్ఫ్ ఫైనాన్స్ మోడల్ అంటూ అందరినీ మభ్యపెట్టిన చంద్రబాబు నాయుడు గారు అమరావతి కోసం చేస్తున్న అప్పులు ఇవాళ ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి.
ఇలా ప్రస్తుతానికి యాభై రెండు వేల కోట్ల రూపాయలు అప్పు చేస్తా ఉన్నాడు. ఫైనాన్స్ కమిషన్కి సంబంధించి ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ వస్తే చంద్రబాబు నాయుడు స్వయంగా అడిగింది డెబ్బై ఏడు వేల కోట్ల రూపాయలు కావాలి.
సో జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారు? అమరావతి అనేది సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ అని చెప్పారు, కానీ అప్పులు తీసుకొని కడుతున్నారు అని. సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ అంటే అర్థం ఏంటి? అమరావతిలో ల్యాండ్ పూలింగ్లో సేకరించిన భూముల కింద ఏమైనా డబ్బు ఉంటుందా? సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ అంటే ఏమిటి? వాళ్ళు చెప్పింది, దీన్ని నిర్మాణం కోసం ఇప్పుడు అప్పులు తీసుకోవాలి, అప్పులు తీసుకొని నిర్మించిన తర్వాత మళ్ళీ తిరిగి డబ్బులు కట్టాలి, అసలు వడ్డీ. కానీ వాటిని రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం నుంచి కట్టాల్సిన అవసరం లేదు. అంటే రాష్ట్ర ప్రజల మీద ఈ భారం ఉండదు. అమరావతిలో నిర్మాణాలు పూర్తయిన తర్వాత మిగిలినటువంటి భూమిని అమ్మడం ద్వారా నిధుల్ని మేము మొబిలైజ్ చేస్తాము. ఆ నిధులను ఉపయోగించి తీసుకున్న అప్పులు, ఆ అప్పులకి అసలు వడ్డీ రెండింటిని కడతాము అనేది చెప్పింది గవర్నమెంట్. అలా చేస్తుందా లేదా అనేది చూడాలి, అప్పుడు విమర్శించవచ్చు. మీరు సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ అని అప్పట్లో చెప్పారు, కానీ అలా కాకుండా రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం నుంచే కడుతున్నారు అని. కానీ వాళ్ళు చెప్పింది ఏమిటి? జగన్మోహన్ రెడ్డి గారు దాని మీద చేసే విమర్శ ఏమిటి? సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ అంటే అమరావతి నిర్మాణానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయని ఆయన ఉద్దేశం. ఆటోమేటిక్గా అక్కడ ఏమైనా ఉత్పత్తి అవుతాయా ఇప్పటికిప్పుడు? అది నిర్మాణం పూర్తయిన తర్వాత దానికి విలువ పెరిగిన తర్వాత అక్కడున్న భూమికి కూడా విలువ పెరుగుతుంది, దాని మీద వచ్చే ఆదాయంతో తీసుకున్న అప్పులు కడతాము అనేది కదా సింపుల్గా వాళ్ళు ఇచ్చిన వివరణ. జీవులో కూడా చెప్పారు అప్పట్లో ఆ మాట రెండు వేల పంతొమ్మిదిలో. ఇప్పుడు కూడా అదే మాట చెప్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వమే చెప్తోంది డెబ్బై వేల కోట్ల రూపాయలకి పైగా అవుతుందని. గతంలో కంటే ఎంత పెరిగిందో చూడండి, ఇప్పుడే ఎంత ఖర్చు పెడితే ముందు ముందు ఇంకా ఎంత కావాలి అని అంటాడు ఆయన. ఫస్ట్ పాయింట్ ఏమిటంటే, లాస్ట్ టైము రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం దిగిపోయే ముందు వాళ్ళు జీవో ఇచ్చారు, ఈ అమరావతి ఫస్ట్ ఫేజ్కి ఎంత ఖర్చు అవుతుందని, అరౌండ్ యాభై వేల కోట్ల రూపాయలు అవుతుందని చెప్పి లెక్కలు ఇచ్చారు. అది ఇప్పుడు పెరిగి డెబ్బై ఒక్క వేలు డెబ్బై రెండు వేల కోట్లు అవుతుంది. ఇప్పుడు పాయింట్ ఏమిటంటే రెండు వేల పద్దెనిమిది నాటి లెక్కలవి. రెండు వేల పద్దెనిమిదికి ఇవాళ రెండు వేల ఇరవై ఐదుకి ఎన్ని సంవత్సరాలు అయింది? ఐదారు సంవత్సరాల పైన అయింది. మరి ఇంతకాలం అయిన తర్వాత రేట్లు పెరగకుండా ఉంటాయా? ఒకటి, ఈ రేట్లు పెరగడానికి కారణం ఎవరు? బాధ్యత ఎవరిది? జగన్మోహన్ రెడ్డి గారిది కాదా? ఎందుకంటే రెండు వేల పదహారు పదిహేడు పద్దెనిమిది ఆ ప్రాంతంలో కాంట్రాక్ట్లు ఇచ్చారు దాదాపు నలభై వేల కోట్ల రూపాయలకి. కానీ వాటిని టేకప్ చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు అన్నింటిని ఆపేశారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి రాగానే. అలా ఆపేయడం వల్ల వర్క్ జరగలేదు అమరావతిలో. దానికి తోడు ఏ కంపెనీలు అయితే ఈ కాంట్రాక్ట్ను పొందినాయో వాళ్ళందరూ కూడా మేము చాలా నష్టపోయాం, మళ్ళీ పనులు ప్రారంభించడం అనేది జరిగేది కాదు, ఇన్ఫ్యాక్ట్ మీరే మాకు డబ్బులు ఇవ్వాలి, ఎందుకంటే అక్కడ బోల్డ్ అంత ఎక్విప్మెంట్ అక్కడ పెట్టాము, బోల్డంతమంది మనుషులను పెట్టాము, ఇదంతా కూడా నష్టం జరిగింది. అక్కడ దాచిపెట్టుకున్న ఇసుక ఇవన్నీ కూడా పోయినాయి కదా. సో ఆ రకంగా మాకు నష్టం జరిగింది అని వాళ్ళు కూడా చెప్పారు. ఈ మొత్తం నష్టానికి కారణం ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం వల్ల. అమరావతిలో పనులు ఒక అంగుళం కూడా ముందుకు వెళ్ళకూడదు అని చెప్పి నిర్ణయించాడు ఆయన ఆ రోజున. ఆయన నిర్ణయం మూలంగా ఇవాళ రాష్ట్ర ప్రజలు ఎక్కువ డబ్బుల్ని కట్టాల్సి వస్తుంది అమరావతి నిర్మాణానికి. మరి ఆ బాధ్యతను తీసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు రావట్లా. రేట్లు పెరిగినాయి అంటాడు. రేట్లు పెరుగుతాయి కదా, రెండు వేల పదిహేడుకి పద్దెనిమిదికి ఇవాళకి ఖచ్చితంగా రేట్లు పెరుగుతాయి. మన దగ్గర ఇన్ఫ్లేషన్ పెరుగుతోంది కదా. గవర్నమెంట్ ట్యాక్స్లు పెంచలేదా? రెండు వేల పదిహేనులో ఉన్న ట్యాక్స్లు ఇవాళ ఉన్నాయా? అన్నీ పెంచారు కదా. ఆస్తి పన్ను అని, ఆ పన్ను అని, ఈ పన్ను అని, విద్యుత్ ఛార్జీలని. అదేవిధంగా వాటర్ రేట్లు కూడా పెరుగుతాయి. అలా పెరగడానికి జగన్మోహన్ రెడ్డి గారే స్క్వేర్లీ రెస్పాన్సిబుల్. ఆ తర్వాత ఎక్కువ కోట్ చేసి ఇచ్చారని కూడా మాట్లాడాడు ఆయన. అప్పట్లో సెక్రటేరియట్ బిల్డింగ్స్కి రెండు వేల నాలుగు వందల కోట్లు ఏదైతే ఇప్పుడు వంద శాతానికి పైగా పెరిగి నాలుగు వందల నాలుగు వేల ఆరు వందల కోట్లకు పైగా ఉంది. దానికి కారణం ఎవరు? ఇదే కంపెనీలు ఆ రోజున కట్టడానికి ముందుకొచ్చినాయి, టెండర్లో పాడుకున్నాయి, ఆ రేటుకే వాళ్ళు నిర్మించి ఇచ్చేవాళ్ళు. ఆ నిర్మాణాలు సాకుండా ఆపింది ఎవరు ఆ రోజున? జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన రాజకీయ కారణాలతో ఆపాడు. కానీ జరిగిన నష్టం ఆర్థికం. ఇవాళ రోజున మళ్ళీ టెండర్లు ఫ్లోట్ చేస్తే డబల్ రేట్ అయింది. నిజమే, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది డబల్ అవుతోంది ఆల్మోస్ట్. కానీ దానికి కారణం ఆయనే. ఆయన తీసుకున్న మూర్ఖపు నిర్ణయాల వల్ల ఇవాళ అమరావతి నిర్మాణానికి ఖర్చు ఎక్కువ అవుతోంది. ఆ తర్వాత రేట్ల గురించి కూడా ఆయన విమర్శించాడు, ఇంత రేట్ అవుతుందా ఎక్కడైనా అని. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని పూర్తిగా సమర్థించాల్సిన అవసరం ఏమీ లేదు. వాళ్ళు ఇవాళ నిర్ణయించిన రేట్లు బహుశా ఎక్కువే అయి ఉండొచ్చు. దాని మీద మరిన్ని ఆధారాలతో ఎవరైనా ప్రూవ్ చేయాల్సి ఉంది. కానీ అర్థం చేసుకోవాల్సిన ఒక పాయింట్ ఏమిటంటే, అమరావతిలో నిర్మాణాలన్నీ కూడా ఊరికినే గోడలు కాదు, స్లాబ్ వేయటం కాదు. అక్కడ ప్రతి దానికి మౌలిక సదుపాయాలు కల్పించాలి. అది గ్రీన్ ఫీల్డ్ సిటీ. హైదరాబాదులో కట్టినట్టుగా లెక్క వేయకూడదు. రోడ్లు కూడా అంతే. జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రెస్ మీట్లో ఏమంటాడు, నేషనల్ హైవేస్ కూడా పద్నాలుగు కోట్లు పదిహేను కోట్లు ఎంతో చెప్పాడు ఆయన ఒక కిలోమీటరు. వేరేజ్ వీళ్ళు యావరేజ్న పాతి కోట్లు ముప్పై కోట్లు ఎంతో పెట్టారు. తేడా ఏమిటి? నేషనల్ హైవేలో వాళ్ళెవరూ కూడా ఎలక్ట్రిక్ కేబుల్స్ కోసం అండర్ గ్రౌండ్ ఏమీ తవ్వరు, ఐసీటీ కేబుల్స్ ఏర్పాటు ఏమీ చేయరు, డేటాకి సంబంధించిన కేబుల్స్ ఏమీ వేయరు, ట్రాఫిక్ సిగ్నల్స్కి సంబంధించిన కేబుల్స్ ఏమీ వాళ్ళు వేయరు. అమరావతిలో ఇవన్నీ కావాలి. అందులోనూ అమరావతిలో అన్నీ అండర్ గ్రౌండ్ ఉండాలి, అబౌవ్ గ్రౌండ్ అసలు ఏమీ కనిపించకూడదు అని చెప్పి నిర్ణయించారు. ఆధునిక నగరం కాబట్టి ఇవాళ అవకాశం ఉంది కాబట్టి అన్నీ అండర్ గ్రౌండ్లో కనుక ముందే ఏర్పాటు చేసుకుంటే వానలో వరదలు వచ్చినా కూడా కరెంటు పోవడాలు ఇట్లాంటివి ఏమీ ఉండవు. ఇంటర్నెట్ వీటికి సంబంధించి అత్యాధునిక టెక్నాలజీ ఎంత కొత్తదో వచ్చినా కూడా వాటికి ఏర్పాట్లు ముందే చేసుకుంటున్నారు కాబట్టి ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు, మళ్ళీ కొత్తగా తవ్వడం అనేది ఉండదు. ఒకసారి వాటర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఒకసారి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఇంకొకసారి హై స్పీడ్ డేటా కంపెనీల వాళ్ళు ఇట్లా తవ్వుతూ ఉంటారు మన రోడ్లు, అందరికీ తెలిసిందే. అటువంటి అవసరం లేకుండా, అటువంటి పని లేకుండా పర్మనెంట్గా అండర్ గ్రౌండ్లో ఫెసిలిటీస్ కల్పిస్తున్నారు. సో న్యాచురల్గా రేట్లు ఎక్కువ అవుతాయి. అయితే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇప్పుడు నిర్ణయించిన రేట్లు చాలా రీజనబుల్, కరెక్టు అని నేనేమి చెప్పడం లేదు, ఎందుకంటే దాని పట్ల నాకేమీ అవగాహన లేదు పూర్తిగా, ఆ రేట్లు కరెక్టా కాదా అనేది. కానీ ఈ ఫ్యాక్టర్స్ను కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి అని చెప్తున్నాను అంతే. ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి గారు అమరావతికి సంబంధించి చేసిన ప్రకటనలు చూస్తే రెండు విషయాలు అర్థమవుతాయి మనకి. ఒకటి, ఇప్పటికీ అమరావతిని రాజధానిగా జగన్మోహన్ రెడ్డి గారు అంగీకరించటం లేదు. ఆయన విస్పష్టంగా చెప్తున్నాడు, ఒక ఐదు వందల ఎకరాల్లోనో ఆరు వందల ఎకరాల్లోనో రాజధాని నిర్మాణం చేసుకోవచ్చు, ఒక బిల్డింగ్ కడితే సరిపోతుంది అని. సో రేపు ఇరవై ఇరవై తొమ్మిదిలో ఒకవేళ కనుక జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగలిగితే అమరావతి మొదటి ఫేజ్ నిర్మాణం పూర్తయినా కూడా దాన్ని శిథిలం చేయడానికే ప్రయారిటీ ఇస్తాడు. ఆయన లేవనెత్తినటువంటి చాలా ఇష్యూస్లో హిపోక్రసీ ఉంది అనే విషయాన్ని నేను ఇందులో చెప్పాను. కానీ ఇందులో కొన్ని వ్యాలిడ్ పాయింట్స్ను కూడా రైజ్ చేశాడు ఆయన. అంటే ఆల్రెడీ మీరు యాభై వేల ఎకరాలు సేకరించి దానికే బోల్డంత డబ్బులు కావాలని తిరుగుతున్నారు అప్పుల కోసం, మళ్ళీ కొత్తగా ఇంకొక యాభై వేల ఎకరాలు అని చెప్పి ఈ మధ్య మాట్లాడుతున్నారు, దానికి ఎంత కావాలి, ఇట్లాంటివి కొన్ని పాయింట్స్ ఉన్నాయి. అలాగే ఇప్పుడు వచ్చిన టెండర్లో కూడా రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయి. లాంటివి ఒక ప్రతిపక్ష నాయకుడిగా వాటి గురించి ఆయన మాట్లాడాల్సిన అవసరం, హైలైట్ చేయాల్సిన అవసరం ఉంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే అసలు అమరావతి ఉనికినే నేను గుర్తించను ఇప్పటికీ, అమరావతిని రాజధానిగా గుర్తించను ఇప్పటికీ అని ఆయన మాట్లాడడం ఉందే, అది ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి చాలా ప్రమాదకరం.